హాయ్ అండి అందరికీ. మేము రీసెంట్గా అయితే మా బాబు అన్నప్రాసన చేసామండి. మా ఇంటి దగ్గర చిత్తారమ్మ టెంపుల్లో చేసాము. మా బ్రదర్ పెట్టాడు ఫస్ట్ ఫస్ట్, తర్వాత నేను, మా ఫాదర్ కూడా పెట్టారు. సో మేమైతే ఎంత హడావిడి లేకుండా సో చిన్నగా సింపుల్గా ఇంట్లో అరేంజ్ చేసామండి. జస్ట్ 5 ఐటమ్సే పెట్టాము. ఫస్ట్ ఫస్ట్ మా వాడు వచ్చేసి సో పెన్ను పట్టుకున్నాడు. మాకైతే హ్యాపీ అనిపించింది. ఏం పట్టుకుంటాడో ఏంటో అనేసి కొంచెం టెన్షన్ అయిందండి. సో నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం వేసినప్పుడు నేను చెప్తున్నాను, మనీ తీసుకో నాన్న, మనీ తీసుకో అనేసి చెప్తున్నాను. కానీ వాడు అటు ఇటు చూశాడు. సో ఫైనల్గా అయితే వాడు ఎటు వస్తున్నాడో అర్థం అవ్వలే. సో ఫైనల్ టచ్ చేసింది అయితే చెస్ బోర్డ్ టచ్ చేశాడు. సో మాకైతే ఇంకొకటి ఏమనిపించింది, ఓకే గేమర్ కూడా అవుతారు అనేసి అనుకున్నాం. సో లాస్ట్ ఫైనల్గా అయితే బంగారమా డబ్బులా అని అయితే అనుకున్నాము. సో డబ్బుల మీద చెయ్యేశాడు. వాటితోనైతే ఆడుకున్నాడు కొద్దిసేపు. సో దాన్ని అటు ఇటు అనేసి సో చేసేసాడండి. సో ఫైనల్గా అయితే ఇలా చేసాము. మా వాడిది చిన్నగా అన్నప్రాసన చేసామండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.